మనం ఎక్కడికన్నా జర్నీ చేసినామంటే ఏదో ఒకటి రావాల్సిందే మనకి. గొంతు నొప్పి, స్టమక్ ఏదో ఒకటి అప్సెట్ అయితదనమాట. ఈసారి రెండు వచ్చినాయి నాకు. స్టమక్ అప్సెట్ అయింది టూ డేస్ అనమాట. మళ్ళీ అది తగ్గింది అనుకునే లోపలనే ఇంకా జలుబు, దగ్గు విపరీతంగా వచ్చేస్తుంది. నైట్ అంతా దగ్గి దగ్గి గొంతంతా నొప్పొస్తుందనమాట. ఉదయం లేవంగానే ఫోన్ చేస్తే మా అమ్మకి హాట్ వాటర్ తాగమ్మా అని చెప్పింది. సరే అని చెప్పేసి ఉదయాన్నే గ్యాస్ అంతా క్లీన్ చేసేసి హాట్ వాటర్ అయితే పెట్టుకున్నా. అంతలోపు బావ బయటికెళ్ళి పాలు, పచ్చిమిర్చి, టమాటా, క్యారెట్, ఉల్లిగడ్డలు ఇంట్లో లేనివి కొన్ని తీసుకొని వచ్చినాడు. మా బావకి మండిపోతుంటది. ఎందుకంటే నేను ఒకసారే చెప్పను. తా సారికోసారి ఫోన్ చేసి బావా ఇవి లేవు బావా, అవి లేవు అంటా ఉంటాను. ఒకసారి చూసుకోవా నువ్వు అని అంటాడు. ఎక్కడ గుర్తుంటాయి, గుర్తుండవనమాట. అవునులే నువ్వు అఫీషియల్ జాబ్ చేస్తున్నావు కదా, నీకెక్కడ గుర్తుంటాయి అంటాడు ఆయన. ఇంకా బావ వచ్చేలోపు ఇల్లంతా క్లీన్ చేసేసి మొత్తానికి ముగ్గు అయితే పెట్టేసుకున్నాను అనమాట. చిన్న ముగ్గు ప్రతిరోజు వేసుకుంటాను ఇంటి ముందు నేను. బావ అయితే రాగానే స్నానం చేసేసాడు, పూజ చేసుకుంటున్నాడు. ఆయన పూజ చేసేలోపు ఆయనకి మిల్క్ కలిపి పక్కన పెట్టేసి దోశలు అయితే వేసేస్తున్నాను అనమాట వేడి వేడిగా. మరి మీ టిఫిన్ ఏంటి?